ఇసుక అక్రమ రవాణాకు ఏమాత్రం అవకాశం లేకుండా ఎన్ఫోర్స్మెంట్ అధికారులు గట్టి చర్యలు తీసుకున్నట్లు వైఎస్ఆర్ జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు తెలిపారు. కలెక్టర్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ మొబైల్ పార్టీలు, అన్ని స్టాక్ పాయింట్లు, ఇసుక రీచ్ల వద్ద సీసీ కెమెరాల ద్వారా నిఘా పర్యవేక్షణను అమలు చేయాలన్నారు. అలాగే జిల్లాలో 7 ప్రాంతాల్లో చెక్పోస్టులు ఏర్పాటు చేసి నిఘా చర్యలను పటిష్టం చేసి జిల్లాలో ఎక్కడా ఇల్లీగల్ ఇసుక సరఫరా జరగకుండా అరికట్టడం జరుగుతుందన్నారు.
అట్లు ఈ శాండ్ పాలసీకి సంబంధించి ఆల్రెడీ డీటెయిల్డ్గా సార్ చెప్పడం జరిగింది. సో ఎన్ఫోర్స్మెంట్కి సంబంధించి పోలీస్ వైపు మనం ఏ విధంగా ఎన్ఫోర్స్మెంట్ చేస్తున్నాం అనే దాని మీద ప్రధానంగా ఎక్కడెక్కడైతే ప్రస్తుతం ఉన్న పరిస్థితులకి ఎక్కడెక్కడైతే ఈ ఇల్లీగల్గా మైనింగ్ అవుతుందనే ప్లేసెస్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. తర్వాత మనకు ప్రధానంగా చూసినట్లయితే మనకు పెన్నా, చిత్రావతి, then Papagni ఈ 3 రివర్ కోర్సెస్ ఉన్నాయి. సో దానికి సంబంధించి కమలాపురము, చెన్నూరు, సిద్ధవటం, అట్లాగే ఉలవపల్లి, పొన్నతోట, తాళ్ళప్రొద్దుటూరు, పెండ్లిమర్రి, కొత్తపేట, వేంపల్లి ఈ ప్లేసెస్లో మనకు ఫ్రీక్వెంట్గా అక్కడున్న పబ్లిక్ నుంచి కంప్లైంట్స్ రావడం. సో కంప్లైంట్స్ వచ్చినప్పుడల్లా మన ఎస్సీబీ స్టాఫ్ కావచ్చు, law and order police staff కావచ్చు, వెంటనే అటెండ్ కావటం. ఇట్లా ఇక్కడ ఇందాక సార్ చెప్పినట్లు దాదాపు లాస్ట్ 2 మంత్స్లోనే మనము 376 కేసెస్ రిజిస్టర్ చేయడం జరిగింది. సో ఎవ్రీ ఇయర్ మీరు చూసినట్లయితే ఓవరాల్ ఒక ఇయర్లో ఓవరాల్గా అరౌండ్ 500 కేసెస్, 600 కేసెస్ ఉంటాయి. అట్లానే జస్ట్ 2 మంత్స్లోనే మనం 377, 376 కేసెస్ రిజిస్టర్ చేయటం, అట్లాగే 399 పర్సన్స్, 98 పర్సన్స్ వాళ్ళని అరెస్ట్ చేయటం, then దాదాపు 38 lakhs compensation వాళ్ళతోటి పెనాల్టీ పే చేయించడం జరిగింది. ఇది ఎప్పుడు కూడా ఇంత హ్యూజ్ అమౌంట్ పెనాల్టీగా ఎప్పుడు ఇంపోజ్ చేసింది లేదు. సో ఆ విధంగా మనం ఐడెంటిఫై చేసుకుని చేస్తున్నాం. కొన్ని కొన్ని రీచెస్లో, కొన్ని కొన్ని ప్లేసెస్లో ఎక్కడికైతే పోలీసు వెళ్ళలేరు, కొంత మనం ఎన్ఫోర్స్మెంట్ చేస్తున్నా కూడా ఇంకా జరుగుతుందన్న కంప్లైంట్స్ వస్తున్నాయో అక్కడ మనం ట్రెంచెస్ కూడా తీయించడం జరిగింది అనమాట. సో కంప్లీట్గా గుంతలు కొట్టించేసి అసలు ఇంకా అటువైపు వెహికల్స్ పోకుండా ఉండే విధంగా కూడా మనం చర్యలు తీసుకున్నాము. అట్లా దరిదాపు మనకు ఒక 10 ప్లేసెస్లో ఇట్లా మనం ట్రెంచెస్ కూడా కొట్టడం జరిగింది. ఫర్ ఎగ్జాంపుల్ వాటర్ గొండి ఆఫ్ కడప, తర్వాత కొత్తపేట, మాచునూరు, మూలపల్లి, తర్వాత దరిజ్పల్లి, ఏటూరు, రామాపురం, ఇట్లా పలు ప్రదేశాల్లో కూడా మనం ట్రెంచెస్ కొట్టేసి అసలు అటువైపు వెహికల్ మూవ్మెంట్ లేకుండా కూడా చేయడం జరిగింది అనమాట. సో ఈ విధంగా చేయడం వల్ల చాలా వరకు మనకు ఇప్పుడు ఇల్లీగల్ ట్రాన్స్పోర్టేషన్ గురించి కంప్లైంట్స్ చాలా తగ్గాయి. ఇన్ఫ్యాక్ట్ ఫస్ట్లో వచ్చినప్పుడు బాగా ఫ్రీక్వెంట్ కంప్లైంట్స్ వచ్చాయి, కానీ ఇప్పుడు రాను రాను మనం తీసుకున్నటువంటి చర్యల వల్ల కొంచెం తగ్గుతూ వస్తుంది. And at the same time sir చెప్పినట్టు ఇది కంప్లీట్గా మనం అరికట్టగలిగే విషయం కాదు. దీనికి కాన్స్టెంట్గా మనము ఎన్ఫోర్స్మెంట్ చేస్తూనే ఉండాలి. అది కంటిన్యూస్గా చేస్తూ ఉంటే కానీ మనం దీన్ని కంట్రోల్లో పెట్టడం కష్టమైంది. కాబట్టి మనం ఏం చేసామంటే SCB and law and order police దీనికి సంబంధించి ఒక ప్రాపర్ ఎన్ఫోర్స్మెంట్ ప్లాన్ చేసుకున్నాము. దాంట్లో ఏమంటే ఈ స్టాఫ్ తోటి రూట్ వాచెస్ అని, అంటే ఏ రూట్స్లో అయితే మనకు ఎక్కువ ఇల్లీగల్ శాండ్ ట్రాన్స్పోర్టేషన్ అవుతుంది ఆ రూట్స్లో నైట్ టైమ్స్ వాచ్ పెట్టుకునేటట్టు ఒక కాంపోనెంట్. అట్లాగే కొన్ని కొన్ని చోట్ల శాండ్ పికెట్స్, అంటే పర్మనెంట్గా అక్కడే పికెట్ ఉండి ఎవరు వస్తున్నారు చేస్తారు రాకుండా ఉండే విధంగా చేయటము. తర్వాత అట్లాగే మొబైల్ పార్టీస్ కూడా పెట్టుకోవడం జరిగింది. దాదాపు ఇవి కూడా ఒక 5 మొబైల్ పార్టీస్ ఉన్నాయి. ప్రొద్దుటూరులో ఒక 3 పార్టీస్, జమ్మలమడుగు, ఎర్రగుంటలో ఒక 2 పార్టీస్, అట్లా mobile parties, night watch teams. And at the same time check post కూడా రీసెంట్గా మన జిల్లాలో 7 చెక్ పోస్టులు, అంటే అంతకుముందు 2 చెక్ పోస్టులు ఉన్నాయి, ఇప్పుడు కొత్తగా ఒక 5 ప్లేసెస్లో చెక్ పోస్టులు పెట్టడం జరిగింది. అద్దాలమరి దగ్గర, తర్వాత ఎడమరక, తర్వాత సుగమంచిపల్లి, ఇట్లా అన్నిట్లో కూడా బాకరాపేట, సిద్ధవుడి దగ్గర అంత ఫుల్ ఫ్లెడ్జ్డ్ చెక్ పోస్ట్. అంతకుముందు చెక్ పోస్ట్ అనేది కానీ అక్కడ బ్యారికేడ్స్ కానీ డ్రమ్స్ కానీ ఏమి ఉండేవి కాదు. ఇప్పుడు కంప్లీట్గా డ్రమ్స్ కావచ్చు, రేడియం స్టిక్కరింగ్, అంటే కంప్లీట్ చూస్తేనే మనకి ఇక్కడ మంచి చెక్ పోస్ట్ ఉందనే విధంగా ఒక 7 చెక్ పోస్టుని పెట్టడం జరిగింది. అక్కడ సీసీటీవీ కెమెరాస్ కూడా రిక్వెస్ట్ చేసాం సార్ కూడా షార్ట్లీ అక్కడ మనం సీసీటీవీ కెమెరాస్ కూడా ఇన్స్టాల్ చేసాం. సో ఈ విధంగా మనం చెక్ పోస్ట్ ఎరెక్ట్ చేయడం అయితే కానీ, రూట్ వాచెస్ పెట్టడము, నైట్ ప్యాట్రోలింగ్ టీమ్స్ పెట్టడము, యాజ్ అండ్ when information వస్తే ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి ఎన్ఫోర్స్మెంట్ చేసే విధంగా వాళ్ళని పట్టుకొచ్చే విధంగా చేయటము. సో ఈ what ever ఈ యాక్షన్ ప్లాన్ ఏదైతే ఉందో కమింగ్ డేస్లో కూడా అదే కంటిన్యూ చేస్తాం. అయితే సార్ వాళ్ళు నెక్స్ట్ మనకు ఈ స్టాక్ పాయింట్స్ ఎక్కడైతే ఉంటాయో, మనకు కొత్త స్టాక్ పాయింట్స్ వస్తాయో ఆ వచ్చిన దాన్ని బట్టి కూడా అక్కడ వెహికులర్ మూవ్మెంట్కి ఎటువంటి కంజెషన్ లేకుండా వెహికులర్ మూవ్మెంట్ ప్రాపర్గా ఉండేటట్టు, అక్కడి నుంచి ఏం పిల్ఫరేజ్ ఉండకుండా అక్కడ కూడా కొన్ని కొత్త చెక్ పోస్ట్ అవసరమైతే న్యూ శాండ్ చెక్ పోస్ట్ కూడా మనం ఎరెక్ట్ చేసుకొని ఎక్కడ కూడా పిల్ఫరేజ్ కానీ ఇల్లీగల్ మైనింగ్ లేకుండా ఉండే విధంగా గట్టిగా చర్యలు తీసుకుంటాము. అదేవిధంగా అందరికీ మీ ద్వారా చెప్పే మెసేజ్ ఏమిటంటే, ఈ ఇల్లీగల్ శాండ్ మైనింగ్ ఎవరు చేసినా, ఏ పక్షం చేసినా కూడా అందరికీ చట్టం ఒకటే, అందరికీ కూడా చాలా గట్టిగా చెప్పడం జరుగుతుంది. ఎక్కడ కూడా ఎవరినైనా కానీ దీన్ని సహించేది లేదు. వాళ్ళ పట్ల మనం తీసుకునే చర్యలు కఠినంగా ఉంటాయని చెప్పి మీ ద్వారా అందరికీ తెలియజేస్తాం. కాబట్టి సారు, మేము పోలీసు, రెవెన్యూ ఇద్దరు మంచి కోఆర్డినేషన్ తోటి ఖచ్చితంగా మన డిస్ట్రిక్ట్లో ఇల్లీగల్ శాండ్ మైనింగ్ అరికడతాము. అరికట్టి ప్రజలందరికీ కూడా శాండ్ సముచితమైన ధరలకి అవైలబుల్ ఉండే విధంగా ప్లాన్ చేసుకుంటామని చెప్పి మీ అందరి సుముఖంగా తెలియజేస్తాం.